చూడండి, ఇప్పుడైతే మనం అయోధ్య కాశీ అయితే కంప్లీట్ అయింది కదా అండి. ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్ళి తెచ్చిన ప్రసాదం అండి ఇదైతే. దేవుడి కాడ ఇదే అండి. అక్కడ స్పెషల్ ఏంటంటే ప్రసాదం స్వీట్స్ ఏనండి ప్రతి ఒక్కటి అయితే. చూసారా, ఇది వాళ్ళే ఇస్తారు. ఇంకనైతే దేవుడి దగ్గర అయితే మనం పూజ చేసినామండి. దేవుడి గుడి ఇక్కడ నైవేద్యంగా ప్రసాదం అయితే పెట్టిన. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది. చూడండి, చిన్నగా దోషనంత అయితే చేసిన. ఇప్పుడైతే పూజ చేస్తున్నా కదా, కొంచెం టైం తీసుకొని అవి ఏమేమి తెచ్చినా, ఎట్లా ఎవరెవరికి ఏం పంచాలనేది ప్రతి ఒక్కటి చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయింది. దేవుడికి అయితే దండం పెట్టుకున్నా. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే కాశీకి వెళ్ళి రావడము. ఎందుకంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ కాశీకి పోయి వస్తామని అంటారు చాలా మంది అయితే. అక్కడికి వెళ్ళాలంటే చాలా అదృష్టం ఉండాలి అంటారు కదా అండి. నాకైతే నిజంగా చెప్తున్నా, అదృష్టం ఉంది అనుకుంటా. అరుణాచలం వెళ్ళడం ఒక అంతుకు అదృష్టం అంటే, అయోధ్య ఉన్న కాశీ పోవడం ఒక అదృష్టం. ఇంత చిన్న ఏజ్లో నేను వెళ్ళినంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ దేవుడు రప్పించుకుంటే మనం వెళ్తామండి. మరి ఏమేం తెచ్చినా ఏందన్నది చూద్దాం రండి. ఇప్పుడైతే ప్రసాదాలు ఒక్కొక్కటి చూద్దామండి, ఎక్కడెక్కడ ఏం తెచ్చిందని. ఇవైతే కాలభైరవ దగ్గర ఉంటాయి కదండి. మనం కాశీలో ఆ దేవుడి దగ్గర ఈ నల్లదారాలు తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి ఏ రోగాలు ఉన్నా ఏదున్నా, ఇది నరదిష్టి ఏదున్నా కూడా ఇది కట్టడం వల్ల ఏంటంటే మనకు మన మీద ఏదున్నా కూడా పోతాయంట, పారిపోతాయంట. ఈ నల్లదారానికి అంత పవర్ఫుల్ ఉందండి. కాలభైరవ దగ్గరనే దొరుకుతాయి. కాశీ అంటేనే నల్లదారం అండి. కాలభైరవం దగ్గరనే ఈ దారం తెచ్చుకోవడం వల్ల చాలా మంచిది. నరదృష్టి ఏదున్నా కూడా పోతుందండి. చిన్నపిల్లలకు కానీ ఆరోగ్య సమస్యలు ఏదున్నా కూడా పోతాయి. ఇంకా వచ్చి అయితే ఇప్పుడు నేను అక్కడ ఏమేమి తెచ్చిందంటే అక్కడ ఎలా ఉంటుందో చెప్తా అండి, మీకు చూపిస్తానండి. ఇదైతే ప్రసాదం అండి. కాలభైరవుడు ఎలా ఉంటాడు ఏందన్నది చూపిస్తే ఈ ఫోటోలు అయితే ఉంటుందండి. చూసారా, ఇది శివుడు పార్వతి కదా, ఇది టెంపుల్ అండి. ఇది అసలు మెయిన్ టెంపుల్ ఇదండి. చూడండి, ఇట్లుంటదండి విగ్రహం. మనకాడ చూపించడానికి ఉండదు కాబట్టి నేను చూపిస్తున్నా. ఇందులో శివుడిది ఇలానే ఉంటదండి కాశీలో మాత్రం. మహాకాళేశ్వరం శివుడు అంటే ఇదేనండి. మనం ఎంత పెద్దగా ఉంటుందో ఏంది అనుకుంటాం కానీ ఇట్లా డబ్బా షేపులు ఉండి శివలింగమే ఉంటది. దీనికే నిత్య పూజలు జరుగుతాయి. పొద్దున 5:30కు ఫస్ట్ బాడీ ఏది కాలుతుందో, ఫస్ట్ శవం ఏది కాలుతుందో ఏమంటారు దాన్ని, బూడిద తీసుకొచ్చి చూసారుగా ఫ్రెండ్స్, ఇట్లా అయితే ఉంటుందండి కాశీలో. ఈ విగ్రహానికే ఆ డెడ్ బాడీ అయితే తీసుకొచ్చి బూడిది పొద్దున్న 5:30కే ఈ శివలింగానికి అయితే మొత్తం పూసి అభిషేకం చేస్తారండి. అది చేయడం వల్ల చాలా మంచిదంట. మనం పొద్దున కూడా 5:30కు ఆ దేవుణ్ణి టచ్ చేయడానికి కూడా దర్శనం ఉంటుందండి. మినిమం 10 నిమిషాలే ఉంటుంది దర్శనం చేసుకోవడము. పొద్దున్నే గంట సేపు ఉంటుంది, స్పర్శ దర్శనం అంటారండి. సాయంత్రం మాత్రం 6 నుండి వెళ్ళి అప్పుడు 10 నిమిషాలే ఉంటుంది. అది మనం స్పర్శ దర్శనం చేసుకోవడం అంటే చాలా అదృష్టం. మన లైన్లు ఉన్నా కూడా టైం అయిపోయిందంటే ఏముండదు. తీసుకుపోయిన పాలు అవన్నీ అయితే ఇంకా వేరే వాళ్ళు అంటే అక్కడ ఉండే వాళ్ళ అయ్యగారులకు ఇస్తే వాళ్ళే పోస్తారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈమె అన్నపూర్ణదేవి శివుడికి అన్నం పెడుతుంది. అన్నపూర్ణదేవి శివుడికి అన్నం పెట్టడం వల్ల అక్కడైతే చాలా అన్నదానం అయితే చాలా ఉన్నాయి.
మంచిగా ఫుడ్ అయితే మంచిగా పెడతారండి. అన్నిట్లల్లా అన్నదానం గొప్పది కదా, ప్రతి ఒక్క దగ్గర అయితే ఇప్పుడు అన్నదానం పెడతారండి. అన్నపూర్ణ అమ్మ మించినది ఇంకొకటి లేదు. ఎవరికైనా కడుపు నిండా అన్నం తిన్నాక చాలు అంటుంది, కానీ మరొకటి చాలు అనం కదా. ఈ అమ్మ అయితే శివుడికి అన్నం పెడుతుంది. ఇది ఇంతటితో ఇది స్టోరీ అండి. ఇప్పుడైతే మనం కాశీలో తీసుకొచ్చిన ప్రసాదం అండి. చూడండి, కాశీలో ఇది ప్రసాదం మాత్రమే ఉంటుంది, ఇంకా వేరే లడ్డూలు గిడ్డూలు ఏమి ఉండవు. ఆ దేవుడికి అయితే ఇదే ఇష్టం అంట. అక్కడ పాలకోవతో చేసింది మొత్తం స్వీట్స్ షాపులే ఉంటాయండి అక్కడైతే. ఇంకొకటి మరొకటి లడ్డూలు అట్లయితే ఏముండదు, మొత్తం పాలకోవతో తయారు చేసింది. ఇది రవ్వతో తయారు చేసింది. ఇవి నువ్వులండి. ఈ ప్రసాదం అయితే ఇలా ఉంటుంది. ఇదైతే మనకు పూజకు వంగిస్తారండి వాళ్ళే డబ్బులు తీసుకొని. ఇట్లా ఇది చక్కెర బిళ్ళలు, ఇవి మీకు తెలిసిందే. ఒక రుద్రాక్షమాల, ఒక ఖర్జూర పండు, ఇది ఏంటో తెలియదండి, మామూలుగా అది ధర్మకోల్ షీటుకు దారం చుట్టీలు అంతే. ఇది కొన్ని పల్లీలు, కొన్ని ఇవి అంతే, పుట్నాలండి, చక్కెర బిళ్ళలు. ఇది ప్రసాదం అండి అక్కడ పెట్టేది. ఇదైతే కుంకుమ అండి అమ్మవారి దగ్గర. ఇది మన కుంకుమ అయితే ఇచ్చిరండి, చూద్దాం మరి. ఇదైతే అయోధ్యదండి బొట్టు. అయోధ్య కాడ మన రామయ్య సీతమ్మ పెట్టుకుంటా చూడు సింధూరం పాపట్లో. ఇది ఒక కలర్ అండి, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మన ఆంజనేయుడు అయితే మొత్తం పూసుకుంటాడు కదా, మీకు తెలిసిందే స్టోరీ అంతా. ఇవి కూడా అయోధ్యలోనే ఇచ్చిరండి. ఇవి ఎలా ఉంటాయి అంటే ఒకటి చింపి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఎలా అంటే అక్కడ ప్రసాదం అయితే ఇదే అండి. కొబ్బరికాయ అట్లా ఏం కొట్టుడు ఉండదు, ఏం తీసుకోనిచ్చుడు అయితే ఉండదు. మనం ఉండిలో డబ్బులు వేసి రావడమే. ఇగో అయోధ్య కాడ దర్శనం చేసుకొని కిందికి వచ్చినాక ఈ ప్రసాదం అయితే మనిషి 2 ప్యాకెట్లు ఇచ్చిరండి అయోధ్య కాడ. ఇది ఫేమస్ అని చెప్పుకుంటాం మనం అయోధ్య ప్రసాదం అంటే. అయోధ్య రామయ్యకి ఇదంటేనే ఇష్టం అనుకుంటా. ఇంకా మనం కిందికి వచ్చినాకనైతే ఇగో పాలకోవా కొన్నానండి నేను. అన్ని స్వీట్స్ షాపులే కింద, ఇక్కడ కానీ అయోధ్యలో కానీ కాశీలో కూడా స్వీట్ షాపులు తప్ప మరొకటి లేవు. ఇక్కడైతే ఈ స్వీట్స్ తీసుకున్నా అండి. ఇవన్నీ మీకు చెప్పిన కదా, నల్లదరాలు తీసుకున్నా. కొంచెం మనం ఇంట్లోకు చిన్నగా దేవుడి దగ్గర ఏమన్నా పోసుకోవడానికి, నైవేద్యం పెట్టడానికి చిన్న ఈ రెండు తీసుకున్నా. ఇప్పుడైతే చూడండి, మనం అయితే శివుని దర్శించుకున్నాక కాశీలో అన్నపూర్ణదేవి టెంపుల్ ఉంటుందండి. అయితే అక్కడైతే మనం 50 రూపాయలు ఇచ్చినాం అనుకో అయ్యగారుకు, ఈ బియ్యం ఇస్తాడండి. 50 రూపాయలు ఇస్తే బియ్యం ఇస్తాడు. ఇందులో మాత్రం చూసిరే, ఇక్కడ మాత్రం ఇగో ఆ అన్నపూర్ణదేవి శివుడికి అన్నదానం చేస్తుంది కదా. ఈ బియ్యం మన దాంట్లో కలుపుకోవడం వల్ల ఏంటంటే ఏ లోటు లేకుండా ఎప్పుడు నిలువుగా మన ఇంట్లో ఎప్పుడు తిండికైతే లోకువ లేకుండా ఉంటుందండి. ఇంకా బరకత కూడా అంటారు కదా, మన బియ్యం బస్తాలు కలుపుకున్నాం అనుకో ఎప్పుడు బియ్యం అనేటివి ఒడవకుండా ఉంటాయండి. ఇంట్లో అరకది బరకత అయితే ఉంటుందండి. ఇలా తెచ్చుకోండి. మనకు తెలిసిన వరకు మనం చెప్పిన. ఇటు సైడ్ చూసిరా, ఇది మాత్రం ఇట్లుంటుందండి లోపల. ఆ టెంపుల్ ఏమో ఇట్లుంటుంది, మన శివలింగాందేమో ఇట్లుంటుంది చూడండి. ఈ దీని మీద కూడా ఉంది చూసిరా. ఇట్లా టెంపుల్ ఏమో గోపురం వేరేలాగా ఉంటుంది, మాత్రం శివలింగం మాత్రం ఒక డబ్బా షేపులు ఉండి ఉంటుందండి. శూలం చూసిరా శివుడిది, బాగున్నదండి, నాకైతే బాగా అనిపించింది.
ఈ బిల్లు ఏం చేయాలంటే దేవుడు పూజ గదులన్నా పెట్టుకోవాలి, లేకపోతే బీరువాలన్నా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఎటు తాకకుండా మంచిగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని టచ్ చేసేటట్టు ఉంచుకోవాలి. బీరువా ఏంటంటే ఎనీ టైం ఉడతారు కొంతమంది, కానీ నేనైతే ఇది బీరువాలనే పెట్టుకుంటా నిల్వగా ఉండడానికి, మంచిగా అన్ని అరకతి బరకతి ఉండడానికి. ఇంకొక టచ్ అయితే గవ్వలమ్మ టెంపుల్ అండి. గవ్వలమ్మ గురించి అయితే నేను వీడియోలో చెప్పాను. మనమైతే కాశీలా శివుని దర్శించుకున్నాం, ఇంకా అన్ని దేవుళ్ళని దర్శించుకున్నాక గవ్వలమ్మ టెంపుల్ ఉంటుందండి, శివుడికి అక్క అన్నట్టు. అయితే ఈ గవ్వలే శివుడి అక్క నైవేద్యంగా తింటదంట. గవ్వలు అయితే ఆమెకు భోజనం కానీ నైవేద్యం కానీ ఈ గవ్వలు అంటే ఐదు గవ్వలు మనం ఇంకా ఒక జాకెట్ ముక్క కుడికిస్తారు, ఐదు గవ్వలు ఇస్తారు. అవి అమ్మవారికి మనం ఒకటి ఉంచుకొని నాలుగు అమ్మకి ఫుడ్గా పెట్టాలన్నట్టు. అమ్మ మాత్రం ఒకటి తిరిగి మనకి ఇస్తుంది. ఇది మనం బీరువాలో పెట్టుకోవాలి, లేకపోతే పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇది మన ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిది. నేను కొత్తగా విన్నాను అన్నట్టు, శివుడి అక్క ఆ గవ్వలే నైవేద్యంగా తింటుంది అంటే చాలా మంది అక్కడ ఏం కొబ్బరికాయ గిబ్బరికాయ ఏది ఉండదండి, ఓన్లీ గవ్వలే అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం. మనం ఒక గవ్వ తెచ్చుకోవడం, ఐదు గవ్వలు ఉంటే అందులోకి వెళ్ళి నాలుగు అమ్మకు నైవేద్యం పెడితే ఇది ఒకటి మనకు తిరిగి అమ్మ మనకి ఇస్తుంది అన్నట్టు, మంచిగా ఉండాలని. ఈ గవ్వనైతే నేను బీరువాలో పెట్టుకుంటానండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకానైతే ఇది మనం ఎక్కడ కొన్నానంటే ఇది నేను గవ్వ ఇదైతే నేను ఎక్కడ కొన్నా అంటే గవ్వలమ్మ టెంపుల్ దగ్గరనే కొన్నా. దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి బాగుంటుందని 30 రూపాయలకు రెండు ఇచ్చిర్రండి. పర్వాలేదు, కొంచెం మందమే ఉన్నాయి దేవుడికి ప్రసాదం పెట్టుకోవడానికి. చూడండి, ఇంక ఇప్పుడైతే మన అయోధ్యలో ఏమేమి తెచ్చిందంటే అయోధ్య రామయ్య దగ్గర అయితే ఇవి చూడండి, ఇవే తీసుకొచ్చిందండి నేను అందరి దండలు, రామయ్య దండలు అయితే. ఈ దండ మీద ఏముందంటే జై శ్రీరామ్ అని ఉంటుందండి. చూడండి, ఇట్లా అయితే చూడండి, ఇట్లా చూడండి. అందుకే అందరికి జై శ్రీరామ్ అని చేయి కట్టాలని అయితే కొన్ని దండలు తెచ్చిన నేను. ఈ దండల తర్వాత అయితే కొన్ని పెన్నులు తీసుకొచ్చిన. ఈ పెన్నుల మీద ఎట్లుంటుందో కూడా చూపిస్తా అండి మీకు. రామయ్య దగ్గర టెంపుల్లో పెన్నులకు కూడా ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటంటే చూడండి, జై శ్రీరామ్ అని ఉంది కదా, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇప్పుడు ఈ పెన్ను లోపల కూడా ఒక వెరైటీ ఉంటుంది, చూపిస్తా మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇటు వచ్చి అయితే అయోధ్య టెంపుల్ ఉంటుందండి, చూసిరా. మళ్ళీ టచ్ అయితే అయోధ్య రామయ్యనే ఉంటాడండి, బాలరాముడు. చూడండి, పెన్నుల మీద ఇలా ఉందండి, చాలా బాగా అనిపించింది. ఈ పెన్నులు అయితే మన అన్నయ్య తెమ్మన్నాడు, అన్నయ్యకైతే తీసుకొచ్చిన నేను. 20 రూపాయలకు ఒక పెన్ను పడ్డదండి, కాకపోతే చాలా బాగున్నాయి. అన్నయ్య అయితే మన రాముడు భక్తుడు కదా, రాస్తాడు కాబట్టి తెమ్మన్నాడు. ఇంక ఇవన్నీ అయితే కుంకుమ అండి. నేను ఒక మూడు తీర్ల ఐదు తీర్ల కుంకుమ తెచ్చిన. ఇట్లా సింధూరం చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా అనిపించింది అండి. సింధూరం చూడండి కలర్ఫుల్గా ఉంది. ఇంకా మూడు తీర్ల కుంకుమ అయితే తెచ్చిన నేను. అక్కడ కుంకుమ కలర్ కలర్ కుంకుమ దొరుకుతుందండి. ఇదొక కలర్ చూడండి ఫ్రెండ్స్, రెడ్గా ఉంది.
ఇంకొక కలర్ కూడా తెచ్చిన నేను. ఇది చూడండి, ఇదొక కలర్ ఉందండి. ఇది మెరూన్ కలర్లో ఉంది. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క లాగా ఉందండి, బాగా అనిపించింది. ఇదేంటంటే స్టిక్కర్స్ అండి, మన బీరువా దగ్గర కానీ అయస్కాంతం లాగా ఉంటుంది కదా, బీరువా మీద వేసుకోవచ్చు అని నేనైతే ఒకటి కొనుక్కొచ్చిన. ఇదండి నేను తెచ్చిన ప్రసాదం. అక్కడైతే ఇవేనండి నైవేద్యం, ఇదే ప్రసాదం. ఇంకా ఇంత మించి ప్రసాదం అయితే ఏమి ఉండదు. ఇవే మనం తెచ్చిన ప్రసాదాలు ఇవేనండి. మీకు ఎలా అనిపించిందో మరి. ఈ దారాలు అయితే అందుబాటులో ఉన్న వాళ్ళకి మనిషికి ఒకరు ఇత్తండి. నల్ల దారం కట్టుకోవడం వల్ల చాలా మంచిది మన ఆరోగ్యానికి కూడా. నరదిష్టి కనుదిష్టి ఏది ఉన్నా కూడా పోతుందండి. ఎదుటి వాళ్ళు ఏంటంటే మనం ఏదైనా ఎప్పుడు మనం ఎవరి సొమ్ము తినకున్నా కూడా అలా దిష్టి ఉండేది ఈ దారం వల్ల అయితే ఖచ్చితంగా పోతుందని నాకైతే రెండు దారాలు కట్టిరండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించిందో ఏమనిపించిందో, నేను వెళ్ళిన జర్నీ నాకైతే బాగా అనిపించింది. నా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీ అందరికి కూడా ఆ శివుడి ఆశీస్సులు ఉండాలి, కాశీ శివుడు ఆశీస్సులు ఉండాలి, ఇంకా అయోధ్యరామ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ప్రసాదం దూరం ఉన్న వాళ్ళకైతే మీ అందరి దేవుడి మొక్కి మీకే ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇంకనైతే అందరికీ బాయ్ మరి. Thank you so much అందరికీ. Bye bye. Video ఎలా ఉందో ఏందన్నది కింద కామెంట్ చేయండి. Thank you so much. Bye అందరికీ.